బూర్ల రామాంజనేయులు గారు, ప్రత్తిపాడు.
అధ్యక్ష, ప్రత్తిపాడు నియోజకవర్గంలో నాలుగు మండలాలు పూర్తిగా వ్యవసాయంతో ఆధారపడినటువంటి గ్రామాలు. దీంట్లో అప్పాపురం ఛానల్ అనేటువంటిది దాదాపుగా ఇరవై ఏడు వేల ఎకరాలకు సాగునీరు అందించేటటువంటి ప్రాజెక్టు. అయితే దీనికి చివరనున్నటువంటి ఐదు గ్రామాలకి, ముఖ్యంగా కాకుమాను, మరి ప్రత్తిపాడు, వట్టి చెరుకూరు, పెదనందిపాడు మండలాల్లో చివరి భూములకు ఐదు వేల ఎకరాలకు నీరు అందక పంటలు చివరి దశలో సరైనటువంటి క్రాప్ రాక రైతులు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని గతంలో చంద్రబాబు నాయుడు గారు దీనికి పది కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు చేయించారు. అయితే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని పూర్తిగా పక్కన పెట్టింది. ఇప్పుడు నేను మంత్రి గారిని కోరేది, కృష్ణా వెస్టర్న్ డెల్టాలో భాగంగా బడ్జెట్లో నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కేటాయించారు కాబట్టి పది కోట్ల రూపాయలు ఇందులో చేర్చి లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చినట్లయితే ఆ ప్రాంత ప్రజలకు మేలు జరుగుతుందని మనవించుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా అక్కడ ఒక లిఫ్ట్ ఉంది అధ్యక్ష, అప్పాపురంలోనే ఏడు గ్రామాలకు మంచినీళ్ళు ఇచ్చేది. వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వల్ల ముప్పై రెండు లక్షల రూపాయలు కరెంటు బిల్లు కట్టక ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి మంచినీరు పథకాన్ని పక్కన పెట్టేసింది అధ్యక్ష. దాన్ని CPWS స్కీమ్ లో చేర్చమని తమ ద్వారా సంబంధిత మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
Thank you.